బీబీ హౌస్లో తనూజాని చూస్తుంటే భలే ముచ్చటేస్తుందండి. ఇప్పటి వరకు ఓ పాజిటివ్ వైపుతో వీలైనంత వరకు రేలంగి మామయ్య టైప్లో వెళ్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరితో ఆప్యాయతగా ఉంటుంది. తనూజ గురించి చెప్పడానికి ఎక్కడా నెగిటివ్ కూడా కనిపించడం లేదు. అలా అని పూర్తి పాజిటివ్ అని చెప్పను, కానీ బెస్ట్ కంటెస్టెంట్ ఇది పక్కా. ఉన్న లేడీస్ కంటెస్టెంట్స్ అందరిలో కలిపి చూస్తే బెస్ట్ అని ఒప్పుకోవాల్సిందే. మాస్క్ మ్యాన్తో అంత పెద్ద గొడవ వేసుకొని కూడా ఆయన తినకపోవడం బాధగా ఉందని రీతుతో కలిసి వెళ్ళి మాట్లాడి మాస్క్ మ్యాన్ ముఖంలో నవ్వు తెప్పించి, ఏ మాస్క్ మ్యాన్ అయితే మీది చిరాకు ఫేస్, మీకు పెట్టే గుణం లేదు, అన్నపూర్ణమ్మలా పెట్టాలి కానీ ఫేస్ మార్చుకుని పెట్టకూడదు అన్నాడో అదే మాస్క్ మ్యాన్ని నిరాహార దీక్ష విరమించేలా చేసింది చూసారా? అక్కడ తనూజాకి ఆడియన్స్ ఫిదా అవ్వాల్సిందే. ఎవరు ఏమైనా చెప్పండి. ఇప్పటి వరకు చూస్తే బీబీ హౌస్లో ఒక స్వీటు, క్యూటు, బ్యూటిఫుల్ హార్ట్ ఉన్న అమ్మాయి అంటే తనూజానే. మీకు అర్థమవుతుందా? మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.